Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం. ఈ అటుకుల పాయసాన్ని చాలా క్రీమీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మన వీడియోలో చూసేద్దామండి. పిల్లలు కూడా ఈ స్వీట్ని చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు ఏదన్నా పండగలప్పుడు కానీ క్విక్గా స్వీట్ చేసేయాలి అన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాము. పాయసం ప్రిపరేషన్కి కాను ఒక కప్పు అటుకులను, 2 స్పూన్స్ పెసరపప్పును, అలాగే ఒక కప్పు బెల్లాన్ని, మనకు కావాల్సినటువంటి నట్స్ను, 3 యాలకులను తీసుకుందాము. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకునేసి బౌల్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేద్దామండి. గీ బాగా వేడెక్కిన తర్వాత దానిలో మనం తీసుకున్నటువంటి నట్స్ను వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అదే బౌల్లో పెసరపప్పును కూడా యాడ్ చేసుకునేసి 1 మినిట్ పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో 1 కప్ అటుకులను కూడా యాడ్ చేసుకునేసి బాగా కలుపుకుంటూ 2 మినిట్స్ పాటు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకునేసి ఈ ఫ్రై చేసుకున్నటువంటి అటుకులను, పెసరపప్పును వేరే బౌల్లోకి తీసేసుకుందామండి. నెక్స్ట్ అదే ప్యాన్లో మనం 1 కప్ అటుకులు తీసుకున్నాము కనుక దానికి 4 కప్స్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేద్దాము. మీకు మిల్క్ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్ని యాడ్ చేసుకునేసి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మిల్క్ మరిగేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి అటుకుల మిశ్రమాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకుందామండి. అలా కుక్ చేసుకునేటప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఒక లేయర్లా ఫామ్ అవుతుందండి పైన. మిశ్రమం అంతా దగ్గర పడుతున్న టైంలో ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మీకు చూపిస్తున్న విధంగా పెసరపప్పు మెత్తగా ఉడికినట్లయితే ఇంకా రెడీ అయిపోయినట్లేనండి. ఈ టైంలో మనం కప్పు అటుకులకు కాను కప్పు బెల్లం తీసుకున్నాం కనుక దాన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ పాటు కుక్ అవనిద్దాము. బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత దానిలో టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని అయితే యాడ్ చేద్దాము. తర్వాత యాలకులను కూడా పౌడర్ చేసుకొని యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి నట్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.